ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక అంశాన్ని చర్చిద్దాము. ఉపవాసం అంటే ఏమిటి? రెండు రకాల ఉపవాసాలు ఉంటాయి. నిత్య ఉపవాసం ఉంటది, సామాన్యంగా అందరూ ఉండే ఉపవాసం ఉంటది. ఆ సామాన్యంగా ఎలా ఉంటదంటే, ఉపవాసం అంటే ఇష్టదేవతకి ఈ రోజు నేను ఒక పూట భోజనం చేస్తా, ఒకటే పూట తింటా, మిగతా టైంలో తినను, అల్పాహారం చేస్తా అని ఇలా లౌకికంలో ఉపవాసాలు ఉంటారు. మరి సామాన్య సామాన్యులు ఇలాంటి ఉపవాసాలు ఉంటారు. నిత్య ఉపవాసం ఎవరుంటారో చర్చిద్దాం. ఉపవాసము అంటే మన పెద్దలు ఇంతకుముందే చాలా మంది పండితులు, గురువులు చాలా రకాలుగా చెప్పిండ్రు. ఉపవాసం అంటే ఉప అంటే సమీపంలా, దగ్గరగా, వాసం అంటే ఉండడం, అంటే నివసించడం. ఉప అంటే దగ్గరగా ఉండడం. ఎవరికి ఎవరికి దగ్గర ఉండాలి, దేనికి దేనికి దగ్గర ఉండాలి అనేది కొంచెం లోతుగా విచారణ చేస్తే సమాజంలో ఉన్న ప్రజలందరము, సామాన్యులందరం ఎలా ఉంటామంటే, ఇట్లా ఒక పూట భోజనం చేసి భగవంతునికి ఈ రోజు నేను మిగతా ఆహారాన్ని స్వీకరిస్తలేను, ఒకటే పూట తింటున్నా అనుకుంటారు. అయితే మనం ఆహారాన్ని నోటి ద్వారానే తీసుకునేదే ఆహారం అంటే పొరపాటు. ఇప్పుడు నేను ఆహారము ఒక పూట భోజనమే చేస్తా అని మొక్కుకోవడం ఉపవాసం అనే భ్రమలో ఉన్నారు చాలా మంది. మరి ఆహారము మనం నోటి ద్వారానే స్వీకరిస్తున్నామా? అంటే నోటి ద్వారా స్వీకరించేదే ఆహారమా? ఆహారం అంటే ఏంది ముందు తెలుసుకోవాలి. కొందరు ఏమనుకుంటారంటే, ఈ రోజు నేను ఉపవాసం కాబట్టి అన్నం తినను, అన్నం అంటే వరి బియ్యంతో చేసిందే అన్నం అనుకుంటారు. అన్నము అంటే అన్ని పదార్థాలు ఏదైతే మనం భుజిస్తున్నామో, అంటే శరీర పోషణ కోసం ఏదైతే మనం ఆహారాన్ని గ్రహిస్తున్నామో అది అన్నము. అన్నం అంటే వరి అన్నమే అన్నం కాదు. ఇంకా మిగతా ఏ పదార్థాలైనా పూరి, చపాతి, ఏ రొట్టె, ఏది ఏది అయినా అది అన్నమే. వరి బియ్యం మాత్రమే అన్నం కాదు. అందుకనే ఈ రోజు కొందరు ఏకాదశి రోజు నేను అన్నం తినను, మిగతా అన్ని తింటా అంటే మిగతా పదార్థాలన్నీ తింటా అంటారు. ఏకాదశి రోజు నేను ఈ రోజు అయ్యో అన్నం తినను, పూరి తింటా, ఇడ్లీ తింటా, దోశ తింటా. అన్నము అంటే ఆ బియ్యము వరకే గిరిగీసుకొని ఉన్నారు. అన్నము అంటే అన్నాద్భవంతి భూతాన్ని పర్జన్యాదన్న సంభవ అన్నారు గీతలో. ఈ భూ ఈ సృష్టి మొత్తము అన్నంతోనే ఏర్పడింది. ఆహారం ఉంటేనే బ్రతుకుతారు. ఆహారం లేకపోతే శరీరం లేదు, శరీర పోషణ లేదు, జీవన విధానమే లేదు, మనుగడే లేదు. అట్లా ఆహారం అంటే, అన్నము అంటే వరి బియ్యమే కాదు, అన్నం అంటే ప్రతీది మనం స్వీకరించేది ప్రతీది అన్నమే. మరి అన్నం ఏంటి, ఆ ఆహారం ఏంటి, ఇప్పుడు కొంచెం లోతుగా విశ్లేషణ చేద్దాం. అన్నము ఆహారం అంటే నోటి ద్వారానే గ్రహిస్తున్నామా మనం? ఉపవాసం ఉన్నామంటే నోటి ద్వారా ఏ పదార్థాలు, ద్రవ పదార్థాలు, ఘన పదార్థాలు తినకుండా ఉన్నా నేను ఉపవాసం అంటే అయిపోతుందా? మరి ఎలాంటి ఉపవాసం ఉండాలి? ఉపవాసం అంటే దగ్గరగా ఉండడం, ఇది ఒక ఒక నియమం. ఉపవాసము నోటి ద్వారానే తీసుకునేది కాకుండా మనకు పంచేంద్రియాలు ఉంటాయి, పంచ జ్ఞానేంద్రియాలు ఉంటాయి. పంచ జ్ఞానేంద్రియాలతోటి మనం ఏదేదైతే గ్రహిస్తున్నామో అది ఈ శరీరానికి కానీ మనసుకు కానీ ఆహారమే. అది అంటే నోటి ద్వారా ఆహారాన్ని స్వీకరిస్తున్నాము, ఘన ద్రవ పదార్థాలని మనం నోటి ద్వారా స్వీకరిస్తున్నాం. మరి మిగతా నాలుగు జ్ఞానేంద్రియాలు ఏం గ్రహిస్తున్నాయి? సెన్స్ ఆర్గన్స్, చెవులు శబ్దాన్ని వింటున్నాయి, కళ్ళు ఎక్కడెక్కడ దృష్టి గోచరిస్తుంది, అన్ని వస్తువులను చూస్తుంది, ముక్కు వాసనను గ్రహిస్తుంది, చెడు వాసనను మంచి వాసనను గ్రహిస్తుంది, కళ్ళు అన్నిటిని చూస్తాయి, చెడుని చూస్తుంది, మంచి చూస్తుంది, చెవులు శబ్దాన్ని వింటాయి, చెడు మంచి శబ్దాలను వింటాయి, చర్మము అది స్పర్శను కోరుకుంటుంది, రకరకాల స్పర్శలు కోరుకుంటుంది. మరి మనము నోటి ద్వారా తీసుకునే ఆహారమే ఆహారం అంటే అది నేను ఈ రోజు కట్టడి చేసిన, ఒక పూట భోజనమే చేసిన, నోటి ద్వారా తీసుకున్నా, అందుకనే నేను ఉపవాసం ఉన్నా, నోటి ద్వారానే తీసుకున్నా, మిగతా ఇంకా నేను ఇంకా కరెక్ట్ ఉన్నా అంటే అది ఉపవాసం ఎట్లయితది? ఉపవాసం అంటే భగవంతుణ్ణి నిత్యము ఆ రోజు ఏదైతే ఇష్టదేవత ఉందో ఆ రోజు ఆ రోజు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉపవాసం ఉండడము అంటే చెడు వినకుండా, ఏది చెవులకు ఆహారమో ఏదేస్తే అది ఆరోగ్యంగా ఉంటది. చెవులకు ఏ ఆహారం ఇస్తే ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటది, నోటికి ఏ ఆహారం ఇస్తే ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటది, కంటికి ఏ ఆహారం ఇస్తే ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటది, ముక్కుకి ఏ ఆహారం ఇస్తే ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటది, చర్మానికి ఏ ఆహారం ఇస్తే మన ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటది. నోటి ద్వారా తీసుకునే ఆహారమే ఆహారం కాదు. ఈ పంచేంద్రియాలు, ఈ పంచ జ్ఞానేంద్రియాలు ఏది గ్రహిస్తుందో అది ఆహారమే. మరి ఎలాంటి ఆహారం తినాలి మనం? ఇప్పుడు సమాజంలో డైట్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆర సాత్విక ఆహారాన్ని తినండి, మంచి ఆహారాన్ని, శుద్ధమైన ఆహారాన్ని తినండి. తింటే శరీరం పుష్టిగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటే ఇంకా కొన్ని రోజులు ఎక్కువ బ్రతకొచ్చు, ఏదైనా సాధించేది ఉంటే సాధించవచ్చు అని చెప్తారు కదా. మరి నోటి ద్వారా తీసుకునే ఆహారమే ఇవి. ఇప్పుడు ఏమంటున్నారు, ఆ జావలు తాగండి, ఈ మంచి మంచి పదార్థాలు తినండి, ఆకుకూరలు తినండి, పళ్ళు కూరగాయలు అన్ని తినాలి కదా, తినమని చెప్పారు కదా. ఇది సాత్విక ఆహారము వేస్తున్నాం, శరీరంకి ఇస్తున్నాము, అది శరీర పోషణ జరుగుతుంది. ఇదే కాదు కదా, అంటే కంటికి సాత్విక ఆహారాన్ని ఇవ్వు, కన్ను ఏది చూడాలో అదే చూడాలి. అంటే ఎక్కడైతే అధర్మం జరుగుతుందో, ఎవరెవరు ఒకరు ఒక మంచి వ్యక్తిని ఒక దుర్మార్గుడు దూషించినా, తిట్టినా, కొట్టినా, ప్ర ఆ మంచి వ్యక్తి యొక్క ప్రమేయం లేకున్నా కొందరు దుష్టులు ఎట్లుంటారంటే కావలసుకొని గొడవ పడతారు. అలాంటి విషయాన్ని నువ్వు చూసినప్పుడు నువ్వు మందలించకుండా, నువ్వు అక్కడున్న నిజాయితీ పరుడికి సపోర్ట్ చేయకుండా ఉన్నావంటే అది కలుషిత ఆహారం నీ కన్ను తిన్నట్టే. నీ కళ్ళు చూసినాయి అంటే, ఆ శబ్దాలు వింటున్నావంటే, అక్కడ అధర్మం అవుతుందంటే ఆ ధర్మాన్ని చూస్తున్నావంటే, ఆ అధర్మాన్ని చూస్తున్నావంటే నువ్వు అక్కడ ఆ కంటికి ఏమిస్తున్నట్టు? అశుద్ధమైన ఆహారం ఇస్తున్నట్టే. ఇప్పుడు మహాభారతంలో చూసుకుందాము. భీష్ముడు, కర్ణుడు యోధులు, మంచి మంచి యోధులు, వాళ్ళకు జ్ఞానం కూడా తెలుసు, వాళ్ళు జ్ఞానులు కూడా, యోధులు జ్ఞానులు కూడా. అయినా ద్రౌపదికి అవమానం జరుగుతుంటే కళ్ళప్పగించుకొని చూశారు. అది అధర్మమే. కంటికి ఆహారం ఇచ్చేసిర్రు ఆల్రెడీ. నేను ధర్మం, నేను భగవంతుని పట్టుకున్నా, నిత్యం భగవంతుని స్మరణ చేస్తున్నా అని అంటే అయిపోతుందా? ఎక్కడ అధర్మం ఉందో, ఏది అధర్మాన్ని చూస్తున్నావో ఆ అధర్మాన్ని ఖండించి ధర్మానికి సపోర్ట్ ఎప్పుడైతే ఉంటావో ఆ కంటికి ఆహారం అది. మరి చెవులకి నీ స్వధర్మాన్ని, నిన్ను ఎవరైతే దూషిస్తుండ్రో, చెడు మాటలు మాట్లాడుతుండ్రో భగవంతుని గురించి కానీ, అంటే నచ్చని మాటలు ఏవైతే ఉన్నాయో, అంటే శరీరానికి మనసుకి అవసరం లేని మాటలు ఏవైతే ఉన్నాయో అవి మన చెవులకు పడుతున్నాయి, మనం వాటిని గ్రహిస్తున్నామంటే చెవులకి మనము సరైన ఆహారం ఇస్తలేము, అశుద్ధమైన ఆహారం ఇస్తున్నాము. అశుద్ధమైన ఆహారం ఇచ్చిన వల్ల ఆ శరీరంలోకి ఆ శబ్దం వెళ్ళి, ఆ చెడు శబ్దం వెళ్ళి ఏం చేస్తుంది? మన మనసుకు అందిస్తుంది. మన మనసు అదే ఆలోచిస్తుంది, ఆ తప్పుడు విషయాలను ఆలోచిస్తుంది. మరి ఆ శరీరము, ఆ మనసు పుష్టిగా ఎలా ఉంటుంది, ఆరోగ్యంగా ఎలా ఉంటుంది? అంటే అశుద్ధమై అనారోగ్యం కిందకి వచ్చినట్టే కదా శరీరమైనా మనసైనా. అలాగే ముక్కు, సుగంధాలు దుర్గంధాలు ఉంటాయి. నువ్వు ఏ వాసనకి లోబడి ఉన్నావు? మంచి సుగంధాలను పరిమళాలను ఆస్వాదిస్తూ నిత్యం ఆ గంధ ఆగ్రానం మంచి. ఇప్పుడు ఆహారం తినాలంటే దాని సువాసన ఉన్న ఆహారం తింటేనే మంచి ఆ శుభ్రమైన ఆహారం తిన్ శుభ్రమైన ఆహారానికి ఒక వాసన ఉంటది, కుళ్ళిన ఆహారానికి ఒక వాసన ఉంటది. ఆ స్మెల్ని, ఆ వాసనను గ్రహించేది ఈ పదార్థం శుద్ధమైనది అని చెప్పేది ముక్కు. కాబట్టి దీనికి దీనికి ఆహారము గంధం అంటారు. గంధము అంటే వాసన. ఎలాంటి వాసన ఉన్న పదార్థాలని ఏ ఈ ముక్కు స్వీకరిస్తుంది? దుర్గంధపూరితమైన ఆహారాన్ని గ్రహిస్తుందా? ఇది తప్పు చెప్పింది అనుకో, ముక్కు తప్పు చెప్పింది అనుకో, వాసన చూడడం తప్పు చెప్పింది అనుకో, ఆహారము తింటున్నాం, తిన్నప్పుడు అది అశుద్ధం లోపలికి వెళ్ళినట్టే. అంటే ఏ అవయవము కరెక్ట్గా పనిచేసి ఆరోగ్యకరమైన పని చేస్తే, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటే శరీరానికి మనసుకు ఆరోగ్యంగా ఉంటది. చర్మం కూడా చూడండి, సర్వసుఖాలు ఉంటాయి. చలి పెడుతుంది, వేడవుతుంది, చెమటలు వస్తూ ఉంటాయి, సుఖాలు ఉంటాయి, రకరకాల సుఖాలు ఉంటాయి. ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు ఏ సుఖాన్ని కోరుకుంటున్నావు?
కొందరు ఇప్పుడు మాల ఇస్తారు భక్తులు, వాళ్ళు ఎట్లా ఉంటారంటే ఎంత చలి వచ్చినా నాలుగున్నరకు కానీ మూడున్నరకు కానీ లేచి చల్లనీటి స్నానం చేసి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ చర్మ సుఖం లేదు. అంటే చర్మము నాకు ఇంత ఎచ్చదనం కావాలి, ఇది కావాలి అనుకోవట్లే. ఎప్పుడైతే భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఆ చల్లనీటి స్నానం చేస్తున్నారో అప్పుడు వాళ్ళకి నచ్చుతుంది అది. కాబట్టి ఎందుకంటే భగ అది ఉపవాసం, కఠినం కాదు అది, అది ఉపవాసం. అంటే తట్టుకునే నిగ్రహించే శక్తి, అంటే ఈ పంచేంద్రియాలకు నిగ్రహణ శక్తి ఎప్పుడు ఉంటుందో అదే అసలైన ఉపవాసం. ఉపవాసం అంటే నోటికి సరిగ్గా ఫుడ్ ఇవ్వకుండా, ఆహారం ఇవ్వకుండా, కనీసం లాలాజలం కూడా మింగకుండా కటిక ఉపవాసాలు ఉండే వాళ్ళని కూడా చూసాం. అది కాదు ఉపవాసం అంటే. సర్వ అంటే ఈ జ్ఞానేంద్రియాలను నియంత్రణలో పెట్టుకుంటే అప్పుడు శరీరంలో ఉన్న సర్వేంద్రియాలు కరెక్ట్ గా పనిచేస్తాయి. ఆ దాంతో పాటు ఈ స్థూల స్థూల శరీరం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ స్థూలం నుండే సూక్ష్మం కూడా ఆహారము, సూక్ష్మ పోషకాలు మనసుకు అందుతాయి. మనసు కూడా పరిశుభ్రంగా మంచి ఆలోచన విధానం ఏర్పడుతుంది మంచి ఆహారం ఇస్తే. ఇది ఉపవాస పరి నియమం. మరి నిత్య ఉపవాసం గురించి తెలుసుకుందాం. యోగులు, జ్ఞానులు, భక్తులు నిత్య ఉపవాసం ఉంటారు. నిత్య ఉపవాసం ఉంటారు. ఈ నిత్య ఉపవాసంలోనే అంతరార్థం దాగి ఉంది. నిత్య ఉపవాసం అంటే నిత్యం పరమాత్మ చింతన చేస్తూ, నిత్యం భగవంతుణ్ణి స్మరిస్తూ, అనుక్షణం భగవంతుణ్ణి స్మరిస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండే ప్రతి సాధకుడు నిత్య ఉపవాసియే. అంటే ఉపవాసం అంటే ఏమనుకున్నాం మనం? భగవంతునికి దగ్గరగా ఉండడం. అంటే భగవంతుని ఆలోచనలే చేస్తాం. ఎట్లా ఆలోచన చేస్తాం? మనసు భగవంతుని గురించి ఎట్లా ఆలోచన చేస్తుంది అంటే శరీరానికి ఆహా ఈ పంచేంద్రియాలకి అలాంటి ఆహారాన్ని ఇస్తున్నాం. చెవులకి భగవంతుని గురించి వినే శ్రవణం ఇస్తున్నాం. అంటే జ్ఞానాన్ని తెలుసుకునేది. ఇప్పుడు పరమాత్మ గురించి తెలుసుకోవాలి, పరమాత్మ గురించి ఆ సంబంధించిన శ్లోకాస్, గురువుల సత్సంగత్యం, వాళ్ళు చెప్పే బోధలు, అవన్నీ చెవులకు ఆహారం. కంటికి కంటికి ఏం ఆహారము? ఆ పూజలు, పునస్కారాలు, గురు దర్శనాలు, ఈ ఈ దృక్కుని భృ భృకుటిలో నిలబెట్టి సాధన చేస్తూ లోపల అనుభవించే అనుభవాలు. ఈ ముక్కుకి భగవంతుడికి అంటే ఈ ముక్కుకి ఆహారం ఏంది? నిత్య ఉపవాసి యొక్క ఆహారము సోహం. పూరక కుంభక రేచకాలు చేయడానికి ప్రాణవాయువుని పూరకం చేసి కుంభించి మళ్ళీ రేచకం చేసి ఇది ఆహారం. మరి నోటికి ఆహారం ఏంది? నిత్య సా నిత్య ఉపవాసికి జపము, మంత్రోచ్చరణ, నిత్యం ఇది మంత్రోచ్చరణ దీనికి ఆహారము. చర్మానికి ఏం ఆహారము?
చర్మానికి ఏం ఆహారము? మనము సాధన చేసే క్రమంలో చర్మం పైన అంటే మన శరీరం పైన చీమలు వారినా దోమలు వారినా తెలియదు. అంటే ఈ మిగతా ఇంద్రియాలన్నీ, ఈ నాలుగు ఇంద్రియాలన్నీ నిగ్రహంతో ఉంటే ఈ ఇంద్రియం ఆటోమేటిక్ గా, చర్మం అనే ఇంద్రియం ఆటోమేటిక్ గా అది శాంతిస్తుంది. అంటే నిత్య ఉపవాసికి ఈ ఇంద్రియాలకు భగవత్ సంబంధమైనటువంటి విషయాలను అందించి ప్రాపంచిక విషయాలను అందించకుండా ఉండడమే నిజమైన నిత్య ఉపవాసము. నిత్య ఉపవాసం అంటే భగవంతుణ్ణి నిరంతరం స్మరిస్తూ ఉండడం, ఉన్న సత్య వస్తువును ధ్యానిస్తూ ఉండడం నిత్య ఉపవాసం. ఈ ఈ చిన్న చిన్న ఉపవాసాలు ఆ రోజు తినుకుంటూ ఒక పూట వదిలేసి అది ఉపవాసం కాదు. అలా ఉన్నా గాని భగవంతుడి కోసం ఒక రోజు నేను ఈ రోజు తినట్లేదు, ఇది కార్తీక సోమవారం అని, ఏకాదశి అని ఈ రోజు నేను తినట్లేదు, ఒకటే పూట తింటా అంటే దాన్ని ఎట్లా వినియోగించుకోవాలి? ఒక పూట తిన్నా సరే, అంటే నిత్యము ఆ రోజు భగవంతునికి కేటాయించినావు కాబట్టి నిత్యం ఆయన స్మరణలో ఉండు. కూర్చున్నా, లేచినా, నిల్చున్నా, ఏ పనులు చేసినా సర్వకాల సర్వావస్థల యందు నువ్వే భగవంతుణ్ణి అయితే ధ్యానిస్తున్నావో, ప్రేమిస్తున్నావో, ఆరాధిస్తున్నావో ఆ భగవంతుణ్ణి నిత్యం స్మరిస్తూ ఉండడమే అసలైన ఉపవాసము. ఏది తినకుండా కాదు, శుద్ధమైన ఆహారాన్ని శరీరానికి అందిస్తే ఆ శుద్ధమైన ఆహారము సూక్ష్మ రూపకంగా మనసు తయారైతుంది. ఆ మనస్సే పరమాత్మని, భగవంతుని తెలుసుకునే సాధనం అవుతుంది. ఇప్పుడు మనము ఏ ఆహారాన్ని శరీరానికి అందిస్తున్నామో ఆ ఆహారంతోనే మనసు తయారవుతుంది. కాబట్టి ఏ ఆహారం ఇస్తే ఆ మనసు అలా తయారవుతుంది. అంటే చెవుల ద్వారా ఏ ఆహారం ఇస్తున్నాం, కంటి ద్వారా ఏ ఆహారం ఇస్తున్నాము, ముక్కు ద్వారా ఏ ఆహారం ఇస్తున్నాము, నోటి ద్వారా ఏ ఆహారం ఇస్తున్నాము, చర్మం ద్వారా ఏ ఆహారం ఇస్తున్నాము, వీటికి సరైన ఆహారం ఇస్తేనే అది సూక్ష్మంగా మనసు తయారవుతుంది. కాబట్టి ఎలాంటి ఆహారం ఇస్తే పిల్లలకి పౌష్టికంగా ఎదుగుతారు? పోషకాహార లోపం పిల్లలను చూడండి, బక్క చిక్కి ఉంటారు. అదే పుష్టిగా ఇచ్చే ఆహారం ఉన్న పిల్లలు పుష్టిగా ఉంటారు, దృఢంగా ఉంటారు, బలంగా ఉంటారు. అలాగే మనం ఈ పంచేంద్రియాలకి ఏ ఆహారాన్ని ఇస్తే సూక్ష్మంగా ఏర్పడిన ఆ మనస్సు అంత బలీయంగా అవుతుంది. మనం శుద్ధమైనది ఈ పంచేంద్రియాలకు శుద్ధమైన ఆహారాన్ని అందిస్తే ఆ మనస్సు కూడా శుద్ధంగా, బలంగా, దృఢంగా తయారయ్యి భగవంతుణ్ణి అన్వేషించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనము ఏ ఆహారాన్ని ఇస్తున్నాము ముందు నిర్ణయించుకోవాలి. మనము ఈ ఇంద్రియ నిగ్రహంతో సాత్వికమైన, శుద్ధమైన, చెవులకైనా సరే, నోటికే కాదు, చెవులకు, ముక్కుకు, కళ్ళకు, చర్మానికి, నోటికి శుద్ధమైన ఆహారాన్ని అందిస్తే అది తప్పకుండా ఆ మనసు ఎట్లయితుంది? శుద్ధమై అది అన్వేషణకి, భగవంతుడి యొక్క అన్వేషణకి ఉపయోగపడి ఆ భగవంతుణ్ణి పట్టుకొని తానే భగవంతుడైపోతారు. ఓం శ్రీ గురుభ్యో నమః.